అటికెలగుండి గ్రామము, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా. నేను ఈ రొడ్డలది కౌలుకు చేసుకొని చేను కరుణాకర్ రెడ్డి ఐదు కేజీలు ఇచ్చినాడు ఇత్తనాలు తేయో కంపెనీ అని. కానీ ఐదు కేజీలకు ఫస్ట్ తెంపు వచ్చేసి ఆరు ప్యాకెట్లు తగ్గింది. తర్వాత డెబ్బై నాలుగు వచ్చింది. డెబ్బై నాలుగు తర్వాత తొంభై నాలుగు వచ్చింది. తొంభై నాలుగు అయిపోయిన తర్వాత నూట నాలుగు వచ్చింది సార్. కానీ మంచి పంట వచ్చింది సార్. మీకు దిగుబడి కానీ బాగా వచ్చింది, రేటు కానీ ఇప్పుడు బాగా పోతుంది, బాగుంది సార్.
ఊర్లో వాళ్ళు ఏమంటున్నారు?
ఊర్లో వాళ్ళు మంచి పంట పండింది, పండిస్తే అట్లా పండియాలా, లేదంటే ఊకే ఉండాలా అని జనాలు అంటున్నారు సారు.
అందరూ వేస్తామంటున్నారా ఈ వెరైటీ?
కానీ అందరూ వేస్తాము, పండిస్తే అట్లా పండియాలా, అట్లా బాగుండాలని అందరూ అనుకుంటున్నారు ఇప్పుడు చాలా చాలా మంది.
ఇత్తనం పేరు ఏం పేరు అనేది?
ఈ ఇతని పేరు సమంత,
సమంత. Taiyo Seeds Samantha. Cutting ఎట్లుందన్న?
తయాసీడ సమంత.
తెంపడానికి తెంపడానికి బాగా ఈజీగా ఉందా?
తెంపడానికి ఫస్ట్ తెంపు ఒక రెండు తెంపులు బిర్రుంటుంది సార్. తర్వాత పట్ట పట్ట పెరుగుతుంది సార్, బాగా ఈజీగా ఇరుగుతుంది.
బాగా ఈజీగా. కూలీలకు తెంపేటోళ్ళకి ఏం ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఏం లేదు.
కూలోళ్ళకి కానీ ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదు సార్. బ్రహ్మాండంగా ఉంది.
మొత్తానికి ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయిందన్న?
పదహారు కటింగ్ లేదు సార్.
పదహారు కటింగ్లు. నువ్వైతే ఈ వెరైటీ వల్ల చాలా హ్యాపీగా ఉన్నావు కదా?
హ్యాపీగా ఉన్నాను సార్.
రేట్ కూడా బాగా అవుతుంది మార్కెట్లో.
రేటు కానీ ఇప్పుడు బాగా పోతుంది సార్.
కాయ ఎట్లుంది, కలర్ కానీ సైజు కానీ?
కలర్ కానీ సైజు అన్నీ బాగుంది సార్.
ఇది వచ్చేసి ఎక్కడ తెచ్చినావు, ఏ షాప్లో తెచ్చినావు?
కరుణాకర్ రెడ్డి షాప్లో తెచ్చినాను సార్.
ఆస్పరి కరుణాకర్ రెడ్డి సార్ షాప్లో తెచ్చినారు, లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్.
ఆస్పేర్లోనే కరుణాకర్ రెడ్డి షాప్లో తెచ్చిన, లక్ష్మీ శ్రీనివాస దాంట్లో తెచ్చినాను సార్.
ఓకేనా, thank you అన్న, Thank you.
నమస్తే.